ఉగాది శుభాకాంక్షలు అన్న.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు అన్న.
నీకు కూడా. కాదు, నా తరపున ఊర్లోకి పోయి అందరికి ఉగాది శుభాకాంక్షలు చెప్పు. వేప పూత బాగానే, వేప చెట్లకి వేప పూత బాగానే కాసిందా ఊర్లో?
ఆ, భలే వచ్చింది నా ఈసారి.
రామాలయం, పెద్ద చెట్టు కదా?
రామాలయం దగ్గర. పెద్ద చెట్టుకినా.
ఇంక ఉగాది తర్వాత కొమ్మలు కొమ్మలు ఇరిసి పారేస్తారేమోనే.
ఊరంతా దాని మీదే పడినారు.
కాదు.
ముందు రోజే పీకేస్తారు.
ముందు రోజున?
ముందు రోజే.
కాదు, ఆ స్వామికి చెప్పండి. ఆ స్వామికి చెప్పి కొద్దిగా ఎవరు కొమ్మలు కొమ్మలు ఇరుసుకోకుండా ఆ పూత మాత్రమే బీకాల, కొమ్మలు అట్లే ఉండాల.
యాడింటారనా పిల్లలు? నీ మీద చెప్పాలి అంతే, ఇంకా అన్న వస్తానాడు అని చెప్పాల.
ఆ మాట చెప్పి ఏదో పూత బీక్కోవాల, దీంతో కొమ్మలతో ఏం పని ఉంది?
తెలుదు కదా నా పిల్లలు.
కాదా?
ఇది.
ఒక ఇత్తనం చెట్టు కావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
చాలా.
నేనే ఊరికే పెద్ద మనిషి అయినా కొన్ని సంవత్సరాలు కష్టపడితే పెద్ద మనిషి అయింది.
అన్నా, ఎవరో ముసలాయప్ప వస్తానన్నా, నీ దగ్గరికి ఏమోనా?
ఏదో ఈ ముసలాయప్ప పెద్ద తలనొప్పి వచ్చింది. వాళ్ళ కొడుకు ఉగాండాలో ఉన్నాడంట.
ఉగాండాలోనా?
ఉగాండాలో ఉన్నాడా? ఏదో నెల క్రితమే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడంట, ఉగాండా అమ్మాయిని.
అక్కడ అమ్మాయినే?
ఆ, ఉండేది ఒకడే కొడుకా, నాకు ఉండేది ఒకడే కొడుకు, ఇంత అన్యాయం చేసినాడు. ఈ ఏదో సంబంధాలు చూస్తారంట వాళ్ళ బంధువుల్లోనే.
కొడుక్కే?
కొడుక్కే.
అయిపోయేమో ఆడ.
ఆడ ఉగాండాలో పెళ్లి చేసుకొని నిన్నేమో వచ్చినాడంట. వచ్చినా ఎట్లన్నా కానీ వాళ్ళిద్దరిని విడగొట్టు అని నా వద్దకు వస్తున్నాడు. నాకు ఏం చెప్పాలో అర్థమే కాకుండా ఉంది.
ఆయమ్మ వస్తాందనా?
రా పా, పెద్దాయప్ప. ఏం చేయాలో సుధాకర్ అప్ప, ఈ పండగ పూటలు కూడా పంచాయతీలు చేయాల్సి వస్తుంది.
అయ్యో.
ఈయన కొడుకు ఏదో ఉగాండాలో ఉన్నాడంట. ఏందో కథ, కాదు.
ఏం చెప్పునా? మా ఆయనకు చెప్పు.
ఏమి లేదు తమ్ముడు. మా వాడు, నా కొడుకు మూడేండ్లు అయింది.
అవునులే, ఉగాండాకి పోయినాడు.
ఆ, యాడ ఉగాండానో బగాండాడు, ఆడ పోయినాడా?
ఆ.
ఏదో వస్తాడు వాడు, వస్తే ఏదో పెళ్లి చేద్దాము.
ఆ, ఆ. పెళ్లి సంబంధాలు చూసినావు.
మా బంధువుల్లోనే వాళ్ళని ఏ ఊరినో పాపను చూసి పెళ్లి చేసుకుందామని నేనని, నేను ఎంతో మోజుగా ఉంటే.
పెళ్లి పిల్లోనికి చేస్తాం అనుకున్నావా?
అవును.
పిల్లోనికి చేస్తానన్నాడా? ఏం చేసినాడు వాళ్ళ కొడుకు ఉగాండాలో వేరే పాపని పెళ్లి చేసుకొని వచ్చినాడంట ఇప్పుడు.
ఓర్ని, ఓర్ని, ఓర్ని.
వచ్చినాడు.
ఎంత పని అయింది?
వచ్చినాడా? ఇంకేమంటే నాకు చేసి ఎట్లన్నా గానీ వాళ్ళని విడగొట్టు, మనం ఇక్కడ ఉండే పాపని నేను చేస్తాను అని అంటున్నాడు.
అవునులే.
వాళ్ళిద్దరిని పిలుచుకొని రా అని చెప్పినా, మళ్ళీ పిలుచుకురాలేదే నువ్వు.
వస్తారు, ఆ, వస్తారు.
వస్తానారా? ఎవరు ఆడా?
నువ్వేం చేస్తావో తెలీదు.
ఆడనా? ఏయ్, తొందరగా రా, తొందరగా రా.
కచుబారి, కచుబారి, కచుబారి.
I don't like your fish.
ఏయ్, పనికి మాలిదానా, ఏంది అప్పటి నుంచి కయ్య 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 అని మొత్తుకుంటుంది ఏమి?
No
కచుబారి,
no go, no story.
కచుబారి, కచుబారి.
Oh, shit.
నీకు న్యాయం చేస్తా ఉండు.
No,
ఏంది సుధాకరప్ప? ఏంది సుధాకరప్ప ఇది? ఏంది ఇది? అర్థమే కాకుండా ఉంది.
కోచివరంగే.
ఏయ్, ఏయ్, భయం పెట్టు. ఏ, గాంధీ చేస్తున్నావు.
కోచివరంగే.
భయం పెట్టు. తమాషా చేస్తున్నావా? ఏ, నా గురించి చెప్పలేదా నువ్వు?
చెప్పినా, చెప్పినా.
మంచి దేశం కోసం, ధర్మం కోసం, పేదల కోసం.
చెప్పినా.
మళ్ళా పైకి నువ్వు భయం పెడతావు, నన్ను పీకమంటావా?
ఉన్నా, కూర్చోనా,
కూర్చో, కూర్చో, కూర్చో. కూర్చో, కూర్చో.
పీకుతా నాకరేగిందిరా.
రానా, రానా, రానా.
కాదయ్యా, కొంచెం నీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా? మీ నాయన ఎంత బాధపడుతున్నాడు? ఆ? నువ్వు అసలు అమ్మాయిని, ఉగాండాలో అమ్మాయిని నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నాకు అర్థమే కాలే, ఎందుకు చేసుకున్నావు?
నేను ఉగాండాకి మా నాయన 3 ఏళ్ల కిందట పంపించినాడు మా నాయన. ఆడ లిక్కర్ ఫ్యాక్టరీ, ఎండవేరే, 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 ఎండవేరే.
ఫస్ట్ నోరు మూయమని చెప్పు. తమాషా చేస్తున్నా.
చెప్పు, అన్న బాధపడతాడు, కొడతారు చూడు మళ్ళా.
ఎండవేరే, ఎండవేరే.
తమాషా చేస్తాను అంతా.
చెప్పురా, నువ్వు చెప్పునా.
ఇప్పుడు 3 ఏళ్ల కిందట మా నాయన ఇది 20-30 సంబంధాలు చూసినాడు.
ఈ ఊరు ఇండియా పెళ్లి సంబంధాలు.
ఈడ ఈ ఊర్లోనే.
ఈ అప్పకేనా?
ఏడ నన్ను ఎవరు ఒప్పుకోలే, చేసుకోలే. ఎండవేరే.
ఏయ్, పైకారు నాకరేగిందంటే.
ఎండవేరే, ఎండవేరే, ఎండవేరే.
ఏయ్, ఈ పైకారు నీతో
రానా, రానా, రానా.
రానా, రానా,
ఏం కాపురం చేస్తుంది నీతో?
నా కథ ఇను, నువ్వు చెప్తా.
ఆ పైకారు మాట ఒక అక్షరం నాకు అర్థం కాలే.
తెలుగు రాదు కదా, ఎట్లా వస్తుంది ఉగాండాలో? నేనంటే ఉగాండా పోయి నేర్చుకున్నా, మీకు ఏడొస్తుంది భాష రాదు కదా.
కరెక్ట్లే, కరెక్ట్లే.
అందుకు నేను చెప్తా కదా.
దాన్ని భయం పెట్టుకో.
ఉండమను.
పెద్ద మనిషి పిలిచినాడు పోల్లా, మా నాయన ఆడ చెప్పినాడు పెద్ద మనిషికి కంపల్సరీ.
కాలు చేతులు ఇరుస్తారని చెప్పు, కాలు చేతులు ఇరుస్తారని చెప్పు.
చెప్పినాలే, అన్ని చెప్పినా, చెప్పినా.
ఇప్పుడు చెప్పు.
ఏయ్, నోరు మూసుకో, పైకారు దానా. దరిద్ర మొఖం దానా.
చెప్పు, చెప్పు.
అన్నా, అట్లా సంబంధాలు సరిపోలే. సరే అని చెప్పేసి మా బంధువులు అక్కడ లిక్కర్ ఫ్యాక్టరీ పెట్టింటే అక్కడ పోయిన 3 ఏళ్ళ కిందట.
అవునవును.
పోయినా కూడా బాగా సంపాదించుకున్నా, వ్యాపారం అంతా బాగా జరిగింది. తర్వాత పక్కన ఒక వేరే కంపెనీలో ఉంటే అక్కడ ఏమో పరిచయం నాకు. ఆడ పరిచయం అయినప్పుడు ఇంకట్లా ఊరికూరికి ఏదో స్నేహం ఏర్పడింది. అట్లా స్నేహం పెళ్లి చేసుకున్నా.
పెళ్లి చేసుకున్నా. అవునా? మీ నాన్న ఉగాండాకి నిన్ను ఎందుకు పంపించినాడు? లిక్కర్ బిజినెస్ చేసి డబ్బు బాగా సంపాదించుకొని వచ్చి నువ్వు ఇండియాకి వస్తే మీ నాయన బంధువుల్లో పాపనిచ్చి మంచోళ్ళు ఇచ్చి
ఈడే మా నాయన ఏం సంపాదించినాడు? ఏంది లేదు ఈడ.
అవునా?
ఏంది ఉంది ఈడ?
ఏయ్, పైకారు దానా, నువ్వేం
అన్నా, అన్నా, అన్నా. కూర్చోనా, కూర్చోనా, కూర్చోనా.
ఎవరు నా ముందు నోరెత్తలా? ఏందా పైకారు దాంతో నోరెత్తలా?
ఈడేలే.
నా, నా, కూర్చోనా.
భయం పెట్టా.
లేదు, ఆడ ఆడట్లే మాట్లాడేది.
పండ తొక్కుతా.
వెంకటేశ్వర అన్న, కూర్చోబెట్టినా.
సరిభాష, సరిభాష. కాదనా, ఉగాండా నుంచి వస్తే మా నాయన ఉగాండా నుంచి వరండాలో పనుకున్నాం, మాకు అవసరమా?
ఉగాండాలో పెళ్లి చేసుకొని వచ్చి ఇంటికి వచ్చినావు, ఇంటికి రానిలేదా?
మళ్ళీ వచ్చినాము కదా, రానీలే.
ఎట్లా రానిస్తావా? ఉగాండా దాన్ని పనికి మాలిన దాన్ని పెళ్లి చేసుకుని ఇంట్లోకి ఎట్లా రానిస్తావు?
ఉగాండాలో నుంచి ఉగాండా నుంచి వరండాలో పనుకున్నాం, వరండాలో. ఉగాండా నుంచి వచ్చి వరండాకు వచ్చినాం.
అవునా? వరండాలో కూడా నేను పండబెట్టకూడదు.
నువ్వన్నా మా నాయనకు చెప్పు.
వరండాలో కూడా పండబెట్టకూడదు.
కాదు, నా భార్యది 50-60 కోట్ల ఆస్తి ఇప్పుడు.
ఆ.
50-60 కోట్ల ఆస్తి.
ఆస్తి ఉందా? ఏయ్, పనికి మాలిన దాన్ని నోరు మూసుకో.
ఇగో.
50-60 కోట్ల ఆస్తి. అదే
కాదు పెద్దాయనా.
చెప్పు.
ఇప్పుడు నువ్వేమంటున్నావంటే ఇండియాలో దాదాపు 10, 20 సంబంధాలు వచ్చినాయట కదా. కాదా? నీ భార్య నేను నోరు మూసుకోమని చెప్పు.
సరే మరి.
ఉండమను.
No, but Yo, yo.
ఉండమను.
I don't know.
ఏ, ఏ, ఏ.
కాదా పెద్దప్ప, ఇప్పుడు నువ్వు మన బంధువుల్లో, మీ బంధువుల్లో దాదాపు 25 మంది ఏదో సంబంధం వచ్చినారు, ఎవరు చేసుకోలేదండి. అందు నల్లగుండావు, తుమ్మ మొద్దు మాదిరి ఉన్నావు, ఏదో బొగ్గు మాదిరి ఉండాలి, కించపరిచినారంటే నీ కొడుకుని.
పొట్ట లావు ఉందని.
పొట్టలా ఉంది, నడిచేకి చేత కాదని అన్ని ఎవరు అందరూ అసహించుకున్నారని ఎదురు కంటే పాపం ఏదో కాయ కష్టం ఉగాండా పోయినాడు, ఏదో లిక్కర్ దాంట్లో ఏదో పని చేసినాడు.
I was No, no, I do.
సరే.
No, I do.
ఏయ్, నోరు మూసుకోను, పనికి దాన్ని.
I want
అన్నా.
నోరు మూసుకొని ఉండు.
అన్నా, అన్నా అంటాను చూడు.
ఏమే, ఏమే?
Hey,
ఏమే? ఏమంటుంది?
ఏలే, సాయంత్రం అయితే అలవాటు కదా.
ఆ.
మామూలుగా ఉగాండాలో అలవాటు.
ఏంది, నీళ్ళ?
నీళ్ళు కాదు ఇది.
నీళ్ళ.
మందు.
లిక్కరు.
ఎంత తాగుతాది?
మామూలుగా ఒక 90 కానీ 180 ML తీసుకుంటది.
ఆ.
నేను 90 ML తీసుకుంటా.
నువ్వు 90.
మాకు టైం అయింది ఇప్పుడు, ఇండియాకి వచ్చింది కదా.
అవును, అవును, అవును.
ఇండియా టైం అయింది, ఇక్కడ మింగల్లా అని మన
కాదా, పనికి మాలిన దాన్ని పెద్ద అసలు నా ముందు పక్కన ఎవరైనా గుర్తున్నారు? పెద్ద
అన్ని చెప్పినా, పెద్ద మనిషి అని చెప్పినా ఇలా.
మళ్ళీ అట్లే కూర్చుంది పనికి మాలింది.
నా భార్యకి అన్ని చెప్పినా.
ఏయ్, లేపు ఫస్ట్.
ఏమి, ఏమి?
లేపు.
I don't know.
ఎండవారే కొరే కరబచ్చాక. వారికి.
రా, ఇట్రా.
కాదు పెద్దాయప్ప, ఇప్పుడు నువ్వు నీ కొడుకు సెంటు సంపాదిలా, అవునా కదా? ఏదో ఉగాండా పోయినాడు, లిక్కర్ కంపెనీలో ఏదో పని చేసుకుంటూ ఏదో కష్టపడినాడు, ఏదో సంపాదించుకున్నాడు, ఏదో ఆమె పెళ్లి చేసుకున్నాడు. కాదు, ఇండియాలో చూస్తే నువ్వు పిల్లని చేసుకోమని ఇండియా వాళ్ళు అంటున్నారు మనోళ్ళు. ఏం చేస్తాడు అతను కాగా? ఇప్పుడు మన ఇండియాలో మగ పిల్లలకి ఆడపిల్లలు దొరకట్లే.
ఆ.
తల్లి గర్భంలో ఉన్నప్పుడు కొంతమంది ఆడపిల్లలు చంపేస్తున్నారా ఈ మధ్య కాలంలో ఆడపిల్లలు, ఏయ్!
చారవేరే, చారవేరే.
కొంతమంది చూస్తే ఈ మధ్య కాలంలో ఆడపిల్లలు ఈ అఘోరీలు వాళ్ళు వీళ్ళు కూడా బీటెక్, ఎంటెక్ ఆడపిల్లల్ని మాయ మాటలతో వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు. ఇట్లా వాళ్ళు పెళ్ళిళ్ళు ఎప్పుడు జరిగేది నువ్వే చెప్పు. అందుకని నీ కొడుకు చేసిన తప్పు కానే కాదు. ఓ పని చేయపా, నువ్వు ఏం చేస్తావంటే మీ నాయనకే నీకు ఎంత కావాలో నెలకి, ఏం కావాలో, 50,000, లక్ష, ఎంత పంపిస్తావు నెలకి?
1,00,000 రూపాయలు.
లక్ష. ఏందా?
ఏంది నువ్వు?
టైం అయిందిలే మందుకు.
అవి కాదు, ఇక్కడ రా.
ఉంది, ఉంది.
వరండా కాదు, ఇంట్లోకి పిలిపించి పని అన్నని అడుగు, అన్నని అడుగు.
చెప్పినా,
కాదు పెద్దాయప్ప, ఇప్పుడు ఆడపిల్లలు దొరకట్లే. ఇంకా కొన్ని రోజుల మీద నీ కొడుకే ఈ పనికి వాళ్ళు కూడా దొరకదు. ఇంకా 4-5 సంవత్సరాలు ఈ పనికి వాళ్ళు కూడా దొరకదు. ఇంకా ఏదో పనికి వాళ్ళు దొరికింది, ఉండి సర్దుకోరు, పెళ్ళి అయిందని చెప్పుకోవచ్చు కదా. కాదా? కాదా? కొడుకు ఆడ పెళ్లి చేసుకున్నాడంటే విదేశీయురాలను చేసుకున్నాడు, స్టేటస్ ఇప్పుడు.
పెంచు.
ఉగాండా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని గొప్పగా చెప్పేయి.
చెప్పు.
నీకు నెలకి 50,000, లక్ష బ్యాంక్ లో వేస్తాడు. తనివి తీరా నీ జీవితాన్ని అంతా ఎంజాయ్ చేయి, సరేనా? ఏం మాట్లాడదా?
సరే, సరే.
నేను మాట్లాడతా, నువ్వు పో, నువ్వు పో.
తమ్ముడు, పోయేస్తానా?
ఆ, పో.
సరిపడు. పో.
పో, పో, పో.
చెప్పప్పా.
ఎవరన్నా తలనొప్పి.
మందు నా.
ఎట్లా కాపురం చేస్తావయ్యా?
నా మందు.
రా, కూర్చో.
టైం అయింది కదా.
కూర్చో, కూర్చో. అది కాదు, మీ నాయనకి చెప్పినాను. కాదు, 50 కోట్లు ఉంది, అవి పనికి మాలిన దానికి.
60 కోట్లు.
కాదు, కాదు, ఎట్లా నువ్వు కాపురం చేస్తావా లేకపోతే 60 కోట్లు కాదా, 60 కోట్లు తీసుకొని ఆడే వదిలేసి వస్తావా?
చారుబారి, చారుబారి. ఇప్పుడు అందుకే యుగాండాకు వచ్చిన, ఇప్పుడు ఈడ ఇండియాకు వచ్చింది. ఇక్కడ నాలుగు మా నాయనకి నువ్వేదో చెప్పి సరి చేస్తే ఇంకా నీకు కూడా
కోటి రూపాయలు ఇస్తానన్నావు.
ఇప్పుడే అది ఫోన్ పే కొట్టేస్తా.
కొట్టేస్తా.
Kolmalo,
నేను చెప్పేది అది కాదు. అమ్మాయిని వదిలేస్తావు కదా.
I know
లే, తీసుకొని నిదానంగా ఆస్తి కూడా కొని నిదానంగా మళ్ళా ఫ్లైట్ ఎక్కించి ఆడ యుగాండాలో ఇచ్చి పెట్టేసి వచ్చేస్తా.
నువ్వు వస్తావు ఇంకా. దానికేం అర్థం కాదు కదా ఇప్పుడు.
ఏం తెలుగు రాదు, తెలుగు రాదు.
కాదు.
ఏమంటే ఆస్తి ఉండాదని.
ఆస్తి కాదు, 50 కోట్ల ఆస్తి ఉంది కాబట్టి.
ఆస్తి నా మీద ఇష్టపడిందని చేసుకుంటే.
అవును, అందరు నీలాంటి అందగాడు ఆమెకు దొరుకుతాడా?
అది కదా, ఏదో ఆడ పరిచయమే.
సరేలే, 50 కోట్లు తీసుకొని.
అదే, అదే కాదు, ఆస్తులు కొండవారి, కొండవారి,
ఉండమను ఊరికే. ఊరికే ఉండమను.
కొండవారి కనిపెట్టుగా.
ఉండమనమ్మా.
ఆస్తి రాపించుకొని నా పేరు ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్లైట్ ఎక్కించి పంపిస్తా.
అవును, అవునులే, అవునులే. అప్పుడు వదిలేసి వస్తావు.
యుగాండా, యుగాండా, ఇండియా, ఇండియా.
అప్పుడు ఇండియాలో లిక్కర్ ఫ్యాక్టరీ పెడతా.
వ్యాపారాలు చేసుకుందాం మనం.
కాదు, కాదు, కాదు. ఇప్పుడు 50 కోట్లు వస్తుంది కదా, నాకు కోటే కదా ఇస్తానండి. 1.5 కోటి వేసుకో.
కానిలే, ఫోన్ పే కొట్టేస్తాను.
నువ్వు నాకు 1.5 నువ్వు నాకు 1.5 కోటి ఇస్తానంటున్నావు కదా, ఏం అర్థం కాదు కదా 1.5 కోటి.
ఉండు, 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 ఉండు. దీనికి ఏం అర్థం కాదు.
అవునా?
ఏం భాష రాదు.
కాదు, నువ్వు ఏం చెప్తావంటే దానికి దేశం కోసం, ధర్మం కోసం, పేదల కోసం బతికేవాడిని అని నువ్వు చెప్పాలి ఆమెకే.
అన్నకి చెప్పినప్పుడే చెప్పినప్పుడే చెప్పినా.
చెప్పినావు కదా?
చెప్పినా. అదేమంటే మీ నాయనతో సమస్య రాకుండా చేయంటే చేసినావు కాబట్టి చెప్తా.
నువ్వు చేసినావు కదా, నీకు న్యాయం జరిగింది కదా.
ఇప్పుడు మళ్ళా రోజు మందు తాగుతాం కదా, అప్పుడు తాగినప్పుడు చెప్తా.
ఈ రోజు కోటర్ ఎక్కువ వేయి.
చెప్పి మా నాన్నకి న్యాయం చేసినావు కాబట్టి, నాకు న్యాయం చేసినావు కాబట్టి నీకు ప్రొద్దున్నే ఫోన్ పేలో అది 1 కోటి రూపాయలు.
ఈ రోజు కోటర్ ఎక్కువ తాపి. సరే పో, సరే పో, సరే పో. సరే పో.
కండబారి కూటే, ఇట్టి బారేదంటే వారిని బారి వేడానికి జలవేరే.
I no,
చేసి, వేరే వేసి, వేరే.